ఎన్నాళ్లు పరిపాలించామనేది కాదు, ప్రజలకు ఎంత సేవ చేశామన్నదే ముఖ్యమన్నారు వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి. వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా పనిచేసింది కేవలం ఐదేళ్ల మూడు నెలలే, కానీ తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు వైవి.
స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేవలం ఐదు సంవత్సరాల మూడు నెలలే ముఖ్యమంత్రిగా పనిచేయటం జరిగింది. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినా దేశంలో ఏ ముఖ్యమంత్రి ఆలోచించిన విధంగా ఐదు గొప్ప పథకాలు ఈ దేశంలో ఉండే తెలుగు రాష్ట్రాలకి ప్రజలకి అందించిన ఘనత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిది. ఉచిత విద్యుత్తు, రైతులకు రుణమాఫీ, ఆరోగ్యశ్రీ పథకం, పేదవాడికి విద్య అందించడానికి fee reimbursement, one nought eight, ఈ ఐదు పథకాలు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల సంక్షేమం కోసం, వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉండేదానికోసం మొట్టమొదటగా దేశంలో మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రారంభించారు. కాబట్టే ఈ రోజుకి రాజశేఖర రెడ్డి గారు మన నుంచి దూరమైనా సరే రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు ఆయన్ని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.
వైసీపీ క్యాడర్పై దాడులు ఆపకపోతే ప్రతిఘటిస్తామన్నారు వైవి సుబ్బారెడ్డి. ప్రతిఘటిస్తే పరిస్థితులు వచ్చే శాంతి భద్రతల సమస్య తలెత్తుతుందని హెచ్చరించారు. వైఎస్ఆర్ విగ్రహాల్ని ధ్వంసం చేయగలరేమో గానీ ప్రజల గుండెల్లో నుంచి ఆయన తీసేయడం ఎవరి తరం కాదన్నారు. ధ్వంసం చేసిన వైఎస్ఆర్ విగ్రహాల్ని త్వరలోనే పునరుద్ధరిస్తామన్నారు వైవి.
ఈరోజు ఎలక్షన్స్ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎటువంటి విధ్వంసకర కార్యక్రమాలు జరుగుతున్నాయో ఒక్కసారి ఆలోచించండి. మరీ ఘోరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆస్తులపైనే కాకుండా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను కూడా తగలబెట్టి విధ్వంసం చేసే కార్యక్ర కార్యక్రమం రాక్షస ఇది మన రాష్ట్రంలో కొనసాగుతుంది. మీరు విగ్రహాలు ధ్వంసం చేయొచ్చా కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మహానేత చేసిన సంక్షేమ పథకాల వల్ల లబ్ధి పొందిన ప్రజల్లో ఆ గుండెల్లో ఉన్న ఆయన పేరుని, ఆయన సంతకాన్ని చెరిపేయలేరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను విధ్వంసం చేశారో రాబోయే రోజుల్లో త్వరలో ఆ విగ్రహాలన్నీ కూడా మళ్ళా పునఃస్థాపించే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి చేసిన దాడుల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా అధికార పార్టీ అధికారంలోకి వచ్చినాక కూటమి పార్టీలు మూడు కూడా కలిపి ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులపై దాడులు చేస్తున్నారో వాటిని కూడా ప్రతిఘటించే రోజు వస్తుంది. తప్పకుండా వాటిని ప్రతిఘటించే కార్యక్రమం చేస్తాం. ఇంకా ఎక్కడైనా విధ్వంసకాండ కొనసాగే పరిస్థితి ఉంటే తిరుగుబాటు చేసే పరిస్థితి వస్తుంది. రాష్ట్రంలో తిరుగుబాటు చేసే పరిస్థితి వచ్చిందంటే శాంతి భద్రతలు కూడా కాపాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి వాటిని తక్షణమే ఆపే కార్యక్రమం చేయాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వానికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.